Vikarabad జిల్లా పరిషత్ నూతన కార్యాలయం బుధవారం శాసనసభ స్పీకర్, స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ 6 నెలల్లో జడ్పీ భవనం పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. సునీతారెడ్డి కృషి వలన రాష్ట్రంలోనే మొదటి బిల్డింగ్ సాధ్యమైందన్నారు. రాబోయే రోజుల్లో సునీతకు మంచి పదవి వస్తుంది అని, దానికి తమను బాధ్యత తీసుకుని సీఎంకు కోరతామని అన్నారు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే వికారాబాద్ జడ్పీ కార్యాలయం మొదటిదన్నారు. మిగిలిన పనులను త్వరగా పూర్తి చేస్తామన్నారు. జడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ నుండి 5 కోట్లు ఖర్చు పెట్టి నూతన భవనం నిర్మించిందన్నారు. మిగతా పనులకు మహిళా శిశు సంక్షేమం నిధులు ఖర్చు పెట్టి బిల్డింగ్ పూర్తి చేయాలి అని కలెక్టర్కు సూచించారు. పనులు చేసిన జెడ్పీసీలకు బిల్లులు చెల్లించాలి అని సీఈఓ సుధీర్కు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో collector Prateeka Jain, Tandur MLA Manohar Reddy, Chevella MLA Kale Yadaiah, municipal chairperson Manjula Ramesh, ZPTC Srinivas Reddy, Dara Singh, Santosh, ఎంపీపీలు కరుణ అజయ్ ప్రసాద్ తదితరులు అధికారులు పాల్గొన్నారు.
మండల అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న జెడ్పీటీసీలందరికీ, జిల్లా అధికారులు, సీఓతో పాటు అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరికీ, ప్రెస్సులందరికీ నమస్కారాలు. తెలంగాణలో జిల్లాలు కొత్తగా ఏర్పడి మొదటగా జెడ్పీ చైర్మన్ భవనం ఇక్కడ వికారాబాద్లో కట్టుకోవడం చాలా మనందరికీ సంతోషం. ఏ జిల్లాలో కూడా జెడ్పీ భవనము లేదు, ఇక్కడ కట్టుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్లు కూడా మరి కొంచెం లేటుగా రావడం కూడా జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్లు జడ్పీటీసీలు కొత్తగా జడ్పీ అయినంత వరకు కూడా మరి దీన్ని కూడా ఇంత కొంచెం కంప్లీట్ చేయాల్సి ఉన్నది.
బాబు మైక్
అన్ని అంగులతోటి కంప్లీట్ చేసి మరి పెద్ద ఎత్తున వికారాబాద్లో జడ్పీ భవనం కట్టుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. మరి ఇంకా కూడా ముందు ముందు కూడా ఏదైతే ఇంకా కంప్లీట్ కానవుతుందో దానికి ప్రసాద్ గారు ఎమ్మెల్యేల సహకారం తీసుకొని మరి చక్కగా కంపౌండ్ వాల్ కానీ మరి ఇక్కడ గ్రౌండ్ కానీ, ఎందుకంటే చక్కగా ల్యాండ్ కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. పక్కనే కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఇది మరి చక్కగా మరి అన్ని కూడా అంగులతో ఏర్పాటు చేసుకోవడం బాధ్యత అందరి మీద ఉన్నది. ఇప్పుడు మరి మనారెడ్డి గారు ఒక నిమిషం మాట్లాడారు.
యావత్ 33 జిల్లాలనే ఈరోజు మనం జిల్లా పరిషత్ మందిరం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వకుండా కానీ జిల్లా పరిషత్ నుంచే ఖచ్చితంగా కట్టాలని జెడ్పీ ఓన్ ఫండ్స్తోనే కంప్లీట్ చేయడం, ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నా కానీ తప్పకుండా ఇది కంప్లీట్ చేసే బాధ్యత అన్న గడ్డం ప్రసాద్ అన్న సహకారంతో, ఎందుకంటే మన జిల్లా వాసే ముఖ్యమంత్రి గారు కనుక తప్పకుండా ఈ జిల్లా పరిషత్ మందిరానికి ఎన్ని డబ్బులైన బిల్డింగ్ కు ఖచ్చితంగా కంప్లీట్ చేసే బాధ్యత మేమందరం కూడా ఇప్పుడు మహేంద్ర అన్న చెప్పినట్లు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జిల్లా పరిషత్ అంటేనే ఒక దేవాలయం లాంటిది. మనల్ని ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని ప్రజాప్రతినిధులుగా గెలిపించి ఆ గెలిపించినటువంటి డిస్కషన్స్ ఏదైనా ప్రజా సమస్యలు తెలియజేయడానికి ఒక చక్కటి వేదిక జిల్లా పరిషత్ సమావేశము.
నరసింహ సిస్టర్.
ఎందుకంటే నేను కూడా ఒక జెడ్పీటీసీ నుంచి వచ్చిన, జెడ్పీటీసీ అనేది గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా మనము ప్రజల అవసరాలు తీసుకుంటాము, ప్రజల అవసరాలు తీరుస్తామని చెప్పి చక్కటి ఒక దేవాలయం లాంటిది ఈరోజు జిల్లా పరిషత్ మందిరం ఈరోజు మనం బిల్డింగ్ స్టార్ట్ చేసుకోవడం మనందరూ కూడా సంతోషం. ముఖ్యంగా వేదిక మీద వాళ్ళు కూడా ఈరోజు యాదన ఇక్కడ మన ప్రసాదన కానీ యాదన కానీ మొత్తం వాళ్ళు కూడా ఒక ఎంపీపీగా లోకల్ బాడీస్ నుంచి వచ్చి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక మంచి స్థానం, ఒక మినిస్టర్ కానీ ఒక స్పీకర్ కానీ అత్యున్నతమైన స్థానం పొందడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మీకు కూడా ఈరోజు ఎంపీపీలు జడ్పీటీసీలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఒక మంచి అవకాశం మనకు ప్రజలకు సేవ చేసే అదృష్టం మనకు భగవంతుడు ప్రజల రూపకంగా మనకి ఇచ్చిండ్రు. దాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ జడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ మీరు అందరూ కూడా అత్యున్నతమైనటువంటి పోస్టులకు మమ్మల్ని ఏ విధంగా అయితే ఒక జడ్పీటీసీగా నేను కూడా ఒక డీసీపీ చైర్మన్ గా ఈ రోజు ఒక తాండూరు ప్రజల ఆశీర్వాదంతో ఒక ఎమ్మెల్యేగా ఏ విధంగా అయితే మీరు కూడా అంచెలంచెలుగా అందరు ఎదగాలని చెప్పి కూడా మీకు అందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా అధికారులు కూడా జిల్లా పరిషత్ అధికారులు కూడా వారి సమస్యలు కొన్ని తెలిపినారు. ఖచ్చితంగా వారి సమస్యలను కూడా గౌరవ స్పీకర్ గారి సహకారంతో నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వారి పిల్లలు ఎవరైతే ఎంప్లాయీస్ ఇక్కడ ఉండి వారైతే కాలానుగుణంగా అనివార్య కారణాల వల్ల చనిపోయినరో వారి పిల్లలకు కూడా జాబ్ల విషయంలో చాలా మటుకు ఇక్కడ పెండింగ్స్ ఉన్నాయి. కలెక్టర్ గారి సహకారంతో ఖచ్చితంగా మన ప్రసాదన సహకారంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ విషయాలను కూడా అలాంటి వారిని కూడా ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అయ్యే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలోని ఫస్ట్ టైం ఎక్కడ కూడా జెడ్పీ బిల్డింగ్ ఓపెనింగ్ రాలేదు. ఇవాళ అంటే మన వికారాబాద్ డిస్ట్రిక్ట్ జెడ్పీ బిల్డింగ్ మాత్రం ఫస్ట్ టైం ఓపెన్ చేసుకుంటున్నాం. దీనికి అంటే ఫుల్ పట్టుదల కృషితోని బాగా గట్టిగా పట్టుబట్టి కంప్లీట్ చేయించిన సునీతమ్మ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. 3.5 ఎకరాల సువిశాలంగా జెడ్పీ బిల్డింగ్ కంప్లీట్ చేసుకోబోతున్నాం. అంటే ఇందాక అన్న మనోహర్ రెడ్డి అన్న చెప్పినట్టు గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రాకపోతే కూడా జెడ్పీ ఫండ్స్ యూస్ చేసుకొని ఇంత మంచి బిల్డింగ్ సగం కంప్లీట్ అయింది. ఇంకా కూడా అన్న ప్రసాద్ కుమార్ గారి సహకారంతో మొత్తం కూడా కంప్లీట్ చేసుకుందాం. సునీతమ్మ గారి గురించి చెప్పాలంటే మనందరికీ తెలుసు, హ్యాట్రిక్ చైర్మన్, జెడ్పీ చైర్మన్ 3 సార్లు మంచిగా అంటే ప్రజలందరి మన్నికతో ఎన్నికయ్యి ప్రతి ఒక్కరు కూడా అంటే పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా గ్రామాలలో ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయి దాన్ని గుర్తించి తీర్చే దిశగా చాలా కృషి చేసిండ్రు. హార్టీ కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. Thank you so much.
Collector Prateek Jain గారు, మున్సిపల్ చైర్మన్ మంజుల గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ జెడ్పీటీ సభ్యులు, ఎంపీపీలు, మరి ఈ కార్యక్రమాల్లో విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మరి ప్రజలు, ఎంపీడీఓలు, ప్రభుత్వ అధికారులు అందరికీ, పత్రికా సోదరులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. 50 సంవత్సరాల కల వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని 50 సంవత్సరాల కల నిజం చేసినటువంటి నాయకులు కేసీఆర్ గారు. మరి అలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత 33 జిల్లాలు చేసి అందులో వికారాబాద్ కూడా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి మరి నూతన కలెక్టర్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత మరి జిల్లా పరిషత్ కూడా సువిశాలమైన స్థలంలో నిర్మించడం జరిగింది. నేను ఒకటి చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా సునీతా మహేందర్ రెడ్డి గారు ఉండి మరి 3 సంవత్సరాలు ఆట్రిక్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మరి నేను ఒకటే, నాకు ఏంటంటే జిల్లా పరిషత్ భవనం మరి మహేంద్రన్న 20-25 ఏళ్ళ నుంచి ఈ జిల్లా మీద పట్టున్న నాయకులు. మరి ఈ జిల్లా పరిషత్ మొత్తం అన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసినాకనే చేస్తే బాగుంటుండేదేమో అని నా ఆలోచన ఉండే. కానీ ఇది ఏది ఏమైనా మరి అట్టుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే. మళ్ళా మీకు తెలుసు అన్ని విషయాలు, గవర్నమెంట్ వేరు కాదు, జిల్లా పరిషత్ వేరు కాదు. గవర్నమెంట్ ఒకటే, జిల్లా పరిషత్ ఒకటే. పైసలు లేక అంటున్నారంటే జిల్లా పరిషత్కి వెళ్ళి ఇచ్చినా గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చినా రాటిఫికేషన్ చేసే పవర్ మీకు ఉన్నది, మీకు తెలియదు కాదు. భవనం పూర్తిగా కంప్లీట్ అయినాక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే 3 సార్లు చైర్మన్, మరి చైర్మన్ పీరియడ్ అయిపోయే ముందర కూడా బిల్డింగ్ కూడా వాళ్ళే కడుతున్నారు కాబట్టి దాన్ని ఇంత తొందర తొందరగా పడి కట్టిస్తే కూడా కంప్లీట్ చేసుకుంటే మంచి వికారాబాద్కి ఒక మంచి పేరు వస్తుండే. ఎందుకంటే ఇప్పుడు సగం ఇచ్చి ఈ భవనాన్ని తొందరగా అన్ని అంగులతో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు.
జెడ్పీటీసీలు కొత్త వాళ్ళు వస్తారు. 4 తారీఖు తర్వాత ఎవరు ఉండరు కాబట్టి 6 నెలలు 1 నెల లోపు ఎప్పుడు ఎలక్షన్ అయినా కూడా 2-3 నెలల్లో దీన్ని చాలా చక్కగా ఎవరు చూస్తే కూడా ఎంత బాగుంది అనే విధంగా తప్పకుండా చేస్తాము. వారి ఏదైతే కోరే విధంగా చేస్తామని చెప్పి ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడతారు.
సో సభకి నమస్కారం. మన వేదిక పైన అలంకరించిన పెద్దలు గౌరవనీయులు స్పీకర్ సార్కి, శాసనసభ్యులు తాండూర్ ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, శాసనసభ్యులు మన చేవెళ్ళ గారికి, జెడ్పీ చైర్పర్సన్ మేడంకి, జెడ్పీటీసీస్కి, ఎంపీపీకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు మాట్లాడడం ఇంకా కష్టమే, కానీ నేను మాట్లాడుతున్నాను. సో ఈ రోజు కొత్త జెడ్పీ బిల్డింగ్ ఓపెనింగ్ అయింది, ఇనాగ్రేట్ అయింది. చాలా గొప్పతనం. అందరికీ శుభాకాంక్షలు ఆల్ జెడ్పీటీసీస్కి, ఎంపీపీకి. Because local బాడీకి ఒక మందిరం లాగా, ఒక గుడి లాగా ఉండేది మన జెడ్పీటీసీనే. నేను రంగారెడ్డిలో చాలా జెడ్పీటీసీ మీటింగ్ అటెండ్ అయ్యాను. అప్పుడు అందరూ mini parliament, mini MLA assembly లాగా మాట్లాడేది, కోరేది ప్రజలకి ఏం కావాలి. Because చిన్న చిన్న గల్లీ ఇష్యూస్ అన్ని జెడ్పీ బిల్డింగ్, జెడ్పీ మీటింగ్ అనే వస్తాయి అన్నమాట. సో అక్కడ వారు చెప్పిన ప్రకారం అక్కడ కూడా బోర్డ్ మేడం గారిది ఉంది. నేను చూసాను చాలా సార్లు. జెడ్పీటీసీ ఉమ్మడి రంగారెడ్డికి కూడా జెడ్పీ బిల్డింగ్ మీ ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఇనాగ్రేట్ అయింది. నేను బోర్డు చూసి ఉన్నాను ఆ రోజు. ఇంకొకటి జెడ్పీ బిల్డింగ్ తో పాటు గౌరవ మంత్రి వారు కూడా ఆ బిల్డింగ్ లోనే ఉండేది. అంత గొప్పతనం, అంత పెద్ద బిల్డింగ్ ఉంది. మంత్రి వారు హెచ్ఓడి సిపిఆర్ కమిషన్ పంచాయతీరాజ్ కూడా ఆ బిల్డింగ్ లోనే ఉండేది అనమాట. సో ఇది కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాము.
సార్, మీ పర్మిషన్తో ఈరోజు ట్రాన్స్జెండర్స్ వారిని కూడా ఈరోజు పిలవడం జరిగింది మీటింగ్కి. వారికి ప్రత్యేకత గవర్నమెంట్ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. 14 మందికి ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. ఈ సర్టిఫికేట్ ద్వారా ఏమవుతాయి, వారికి ఒక ఐడెంటిటీ వస్తుంది అనమాట. వారికి లోన్ కావచ్చు, గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, వారికి అర్హత వస్తుంది. సో వారు ఎప్పుడెప్పుడు మన దగ్గర అప్లై చేస్తూ ఉంటారు. 15 రోజులనే వాళ్ళకి ప్రయారిటీగా ఇచ్చి, నిన్న కూడా ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ ప్రకారం మన ఆనరబుల్ సెక్రటరీ మేడం మనకి నిర్దేశాలు ఇచ్చారు. సో వారికి ఇబ్బంది కాకుండా లేకుండా 15 డేస్లో ప్రయారిటీ బేసిస్లో వారికి ఇవ్వాలి. Because certificate ఉంటేనే వారికి ఇంకా స్కీమ్స్కి అర్హత వస్తుంది. కాబట్టి వారికి కూడా ఈరోజు అందరూ VVIPs ద్వారా ఆ సర్టిఫికేట్స్ ఇవ్వబోతున్నాను. సో నేను కొత్తగా వచ్చిన వికారాబాద్ గురించి ఇప్పుడు తెలుసుకుంటాను. సో అందరికీ ధన్యవాదాలు చెప్తూ, శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రతి ఒక్కరికి, వేదిక పైన పెద్దలందరికీ, నాతోటి మహిళా సోదరులందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరం, ఇంత పెద్ద ఎత్తున మనం జెడ్పీ బిల్డింగ్ కట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. స్టేట్లోనే ఫస్ట్ టైం మన జెడ్పీ బిల్డింగ్, ఇంకా అది కూడా గవర్నమెంట్ ఎలాంటి సహకారం లేకుండా మన జెడ్పీ ఫండ్ ద్వారానే ఇంత పెద్ద ఎత్తున 5 కోట్ల నిధులు ఇచ్చి మనం కట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. గత ప్రభుత్వంలో ఇక్కడ బిల్డింగ్ అలాట్ చేయడానికి చాలా ప్లేస్ అలాట్ చేయడానికి చాలా కష్టపెట్టిన మాట మీకు కూడా తెలిసిన విషయమే. ఎంతో ఇబ్బంది పెట్టినారు. ప్లేస్ అలాట్ చేయడానికి 2000 గజాలు ఇస్తే చాలు అని గత ఎమ్మెల్యే కూడా చాలా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. అయినా కూడా అక్కడ ఎమ్మెల్సీ అక్కడ కూర్చొని, మాజీ ఎమ్మెల్యే అన్నా, గత ఎమ్మెల్యే అన్నా, మాజీ ఎమ్మెల్యే నిజంగా 3-4 గంటలు ప్లేస్ కోసం 3-4 గంటలు కూర్చోబెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం, మీకు అందరికి తెలిసిన విషయమే. అది నిజంగా మేమున్నాం కాబట్టి ఈ బిల్డింగ్ కంప్లీట్ అయింది అంటే మాది మేము గొప్ప చెప్పుకోవద్దు, కానీ చెప్పుకోక తప్పదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా అట్లా అయిపోయింది, చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము నిధులు శాంక్షన్ ఇచ్చి 5 కోట్ల నిధులు జెడ్పీ నుంచి ఇచ్చి, ముఖ్యంగా గత ప్రభుత్వంలో పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా మేము ఇబ్బంది పడి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కూడా నిజంగా ఫండింగ్ కావాలి మనకి. జెడ్పీలో కూడా ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఫండింగ్ ఉంది. అది నేను కలెక్టర్ గారిని కోరుతున్నా, సిఓ గారు ఇవ్వడానికి భయపడుతున్నారు కాబట్టి మీరే ఎట్లయినా చేసి 1 వీక్ లో మేము దిగిపోయే వరకు ఆ 3 కోట్లు women and child fund ZP building ఇస్తే మేము ఇంకా మిగతా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేస్తామని మీకు మాటిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ విషయంగా సిఓతో మాట్లాడి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ బిల్డింగ్స్ కూడా మనకు అవసరమే. అయినా కూడా ప్లేస్ లేక చాలా క్యాన్సిల్ అయిన మాట మీకు అందరికీ తెలిసిన విషయమే. జెడ్పీటీసీలందరికీ చాలా వరకు శాంక్షన్లు ఇచ్చినాం, కానీ ఉమెన్ అండ్ చైల్డ్ ఫండ్ అక్కడ ప్లేస్ లేక చాలా వరకు క్యాన్సిల్ అయిపోయినాయి. అందుకే మనం ఆ ఫండ్ అంతా ఇప్పుడు జెడ్పీ బిల్డింగ్కి పెట్టుకుంటే మనకి బిల్డింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చొరవ తీసుకొని కలెక్టర్ గారు ఈ ఫండింగ్ అంతా జెడ్పీ బిల్డింగ్కి మీరు శాంక్షన్ చేయగలరని కోరుతున్నా. ఏదేమైనా కూడా ఈరోజు జిల్లా పరిషత్ బిల్డింగ్ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా మీరు అందరు సహకరించినారు. ఇన్ని రోజులు గత 18 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వికారాబాద్ జిల్లాకి సేవ చేస్తున్నందుకు, మారుమూల ప్రాంతానికి సేవ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆప్యాయత, ఇంకా ఎందుకంటే పట్టణాలకు ధీటుగా కాకుండా పట్టణాల కంటే పల్లెల్లో చాలా ఆప్యాయత ప్రేమలు ఉంటాయి. కాబట్టి నాకు కూడా గ్రామీణ ప్రాంతాలు అంటే ఫస్ట్ నుంచి ఇష్టంగా ఉంటుండే. కాబట్టి నిధులు ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినకుండా ఎక్కడైతే మారుమూల ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పెట్టి అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి నా సహకారం పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలకి కేటాయించి అభివృద్ధి చేసిన. ఎలాంటి గొడవలు ఎన్ని పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డా కూడా నిధులు కేటాయించి అభివృద్ధి చేసినాం. ఏదైనా కూడా చిన్న చిన్న తప్పులు అంటే జరుగుతాయి తప్పకుండా, కానీ ఏదేమైనా కూడా మనం జరిగినా కూడా మీరు క్షమించండి. ఏదైనా ఫండింగ్ కానీ ఏ విషయంలో అయినా మోం మీద ఒక్కొక్కసారి అనాల్సి వస్తుంది, అట్లా అన్నా కూడా ఏదైనా క్షమించండి. ఇంకా ఈసారి మా జెడ్పీటీసీలకు అయితే ఫండింగ్ కరెక్ట్ రాక చాలా మంది నారాజులు ఉన్నారు. ఈ రోజు రాకపోవడానికి కూడా అదే కారణం కావచ్చు కొంతమంది. అయినా కూడా వాళ్ళకైతే నేను ఎప్పుడు వాళ్ళతోని మంచిగానే ఉండి వాళ్ళతో ఫండింగ్ ఇచ్చి చాలా వరకు కలుపుగోలుగా ఉండి వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి చాలా వరకు అభివృద్ధి చేసాం ఉన్నంత వరకు. కాబట్టి ఇప్పుడు ఉన్న సిఓ కోరుతున్నా, మిగతా మనకి 5-6 కోట్ల ఫండింగ్ ఉంది కాబట్టి ఆ ఫండ్తో మీరు మా జెడ్పీటీసీలో వర్క్ చేసిన అవన్నీ ఇస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి అని సిఓ గారిని కోరుతున్నా. కలెక్టర్ గారు ఒకటే కోరుతున్నా, కలెక్టర్ గారు మీరు దయచేసి చొరవ తీసుకొని ఇంకా ఇయ్యొచ్చా ఇయ్యొద్దా అనేది మీరు చూసుకొని ప్రొవిజన్ చూసుకొని ఇప్పించగలరని, ఎందుకంటే వర్క్స్ వాళ్ళు కంప్లీట్ చేసిండ్రు కాబట్టి దయచేసి కలెక్టర్ని రిక్వెస్ట్ చేస్తూ మా జెడ్పీటీసీలకి వాళ్ళకి అండగా ఉండాలని కోరుతున్నాను. ఇంకా ఈ రోజు ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరి సంతోష్ గారు, ఎంపీపీలు పేరు పేరున, జిల్లా కలెక్టర్ కొత్తగా వచ్చిండు ప్రతీక్ జైన్ గారు, మరి జిల్లా పరిషత్ సిఇఓ సుధీర్ గారు, మరి ఈ కార్యక్రమానికి చాలామంది పెద్దవారు వచ్చిండ్రు పేరు పేరున. పెద్దలు కిషన్ నాయక్ గారు కానీ, సత్యం శెట్టి గారు, రత్నారెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, రాజు గారు, చిగులపల్లి రమేష్ గారు, మరి చాలామంది పెద్దలు పేరు పేరున, హనుమంత్ రెడ్డి గారు, పెండాల అనంతయ్య గారు, అందరు పెద్దవాళ్ళే వచ్చారు. పేరు పేరున పెద్దవాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి పత్రికా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, అందరినీ కలుపుకొని తీసుకొని పోవాలన్నదే మా ధ్యేయం. మరి అందరూ పిలిచిన వాళ్ళందరూ పైకి రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం మీటింగ్ లేకుండే ట్రాన్స్జెండర్స్కు సర్టిఫికెట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేసింది కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రి వర్యులు ఓ నాలుగు మాటలు మాట్లాడుకుందాం. కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసినాం కదా, చాలా పెద్ద బిల్డింగ్ ఇది. రాష్ట్రంలో పట్నే ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి ఎలివేషన్, ఇంత మంచి పెద్ద ఎత్తున భూమి ఉన్న బిల్డింగ్ ఇది. దాని గురించి రెండు విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుందని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బులు వారిని రిక్వెస్ట్ చేసి 5 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుండే నేను. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దుబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతే ఉన్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా పనులన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే vikarabad జిల్లా పరిషత్ బిల్డింగ్ను తలమానికంగా తీర్చిదిద్దే అవకాశం నేను తీసుకుంటా అని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తూ, మరి దీనికి పెద్దలు ఎమ్మెల్సీ గారి సహకారం కానీ, మరి ఇద్దరు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇంకో ఎమ్మెల్యే రాలే ఇయ్యాల, పరిగి శాసనసభ్యుడు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు రాలేరు. ముగ్గురు శాసనసభ్యుల సహకారం తీసుకొని, ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాకు సంబంధించిన మనిషే కాబట్టి వారి సహకారం తీసుకొని ఈ మిగతా కాంపౌండ్ వాళ్ళు కానీ ఇతరత్ర పనులు ఏవైతున్నాయో వాటన్నిటిని కంప్లీట్ చేస్తాం. 6 నెలలు లేకుంటే 8 నెలల పాటు కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి అమ్మ గురించి, సునీత మహేందర్ రెడ్డి మేడం గురించి అయితే మనం ఎవరికి తెలియని విషయం అంటూ ఏమీ లేదు. 3 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా, సమైక్య రంగారెడ్డి జిల్లాకు 2 సార్లు, వికారాబాద్ జిల్లాకు ఒకసారి పనిచేసింది. ఆమె పార్టీలకు అతీతంగా పనిచేసింది. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఎక్కడ ఫండ్స్ అవసరం ఉంటే అక్కడ పెట్టుకుంటా పోయింది. ఎందుకంటే వికారాబాద్ ప్రాంతం మీ అందరికీ తెలుసు, చాలా వెనుకబడ్డ ప్రాంతం ఇది, చాలా పేదరికం ఉన్న ప్రాంతము. ఈ ప్రాంతంలో కూడా వారు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి ఎక్కడెక్కడ మూల మూలల ఉన్న ఊళ్ళ లోపల అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసింది, చాలా తిరిగింది. 15 ఏళ్ళ నుంచి ఏ జిల్లా పరిషత్ చైర్మన్ తిరిగాడు ఇంతగానో. మహిళ ఉండి కూడా చాలా రిస్క్ తీసుకొని పిల్లలను వదిలేసి సంసారాన్ని పక్కకు పెట్టి భర్తను ఇచ్చేసి ప్రజల కోసము 15 ఏళ్ళు కష్టపడి తిరిగింది. ఆమెకి ఎప్పటికి ఎల్లప్పుడూ పాత రంగారెడ్డి జిల్లా కానీ కొత్త వికారాబాద్ జిల్లా కానీ ఉన్న ప్రజలు కానీ నాయకులు కానీ ఆమెకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, వారిని ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా తక్కువ కాకుండా మరి రాబోయే రోజులలో వారి అనుభవాన్ని, వారి అవసరాలను రాజకీయంగా ఇంకా మంచి పొజిషన్లో తీసుకురానికి నా ప్రయత్నము, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మొన్న మీ అందరికీ తెలుసు. ఈ ప్రాంతంకు సంబంధించిన సునీత మహేందర్ రెడ్డి గారు మేము వారికి ఇక్కడ ఎంపీ రావాలని చెప్పేసి చాలా అనుకొని ముఖ్యమంత్రి నేను ఇద్దరం కలిసి వారిని పార్టీలోకి తీసుకొని వచ్చిన తర్వాత మరి హైకమాండ్ ఏమనుకున్నదో ఏం చేసిందో తెలియదు కానీ వారిని అక్కడ ఇంకో వారిని ఇక్కడ పెట్టడం వలన 2 సీట్లు కాంగ్రెస్కు రాకుండా పోయిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి వారు చాలా మట్టుకు మొన్న నేను చూసిన ఎలక్షన్స్ లోపల ఎండల ప్రాంతం, అక్కడ ప్రాంతం తక్కువ తెలిసినా కూడా ఎక్కడ కూడా అలసిపోకుండా తిరిగింది. కానీ మరి వాతావరణం అట్లున్నది, ఆ వాతావరణాన్ని బట్టి ఓడిపోవడం జరిగింది. ఆమె ఓడిపోలేదు, గెలిచే ఉన్నట్టు మేము భావిస్తున్నాము. మరి వారిని తప్పకుండా రాబోయే రోజులలో మంచి పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకొని వస్తారు. అదేవిధంగా నా సహకారం కూడా దాని లోపల ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పిలవకున్నా కూడా ఆహ్వానం లేకుండా కూడా చాలా మంది సీనియర్ సిటిజన్స్ పెద్ద మనుషులు అంతా వచ్చిండ్రు. వారందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి కలెక్టర్ గారికి నేను ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, జిల్లా ప్రోగ్రాం ఏదున్నా కూడా ఎస్పీ గారిని కూడా ఆహ్వానించండి. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీస్ అని నడుస్తున్నది 10 ఏళ్ళ నుంచి. ఫోన్లో పాట వాడకమే ఉన్నది కానీ ఫ్రెండ్లీ పోలీస్ లేదు. అందుకే వారిని పిలిస్తే అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు ఏమన్నా కూడా వారి దృష్టికి వస్తుంటే వారు అప్పటికప్పుడే మీరు ఎట్లయితే మండే రోజు గ్రీవెన్స్ డే పెట్టి పరిష్కారం చేస్తున్నారో అట్లనే వారికి కూడా సూచన చేద్దాం. వారు కూడా ఒక గ్రీవెన్స్ డే పెట్టి ఈ చిన్న చిన్న సమస్యలు ఎక్కడైతే పోలీస్ సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చే విధంగా మనం ప్రయత్నం చేస్తాం. ప్రతి ప్రోగ్రాంకు ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ గారిని కూడా పిలవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మరి మరొక్కసారి ఈ భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి, మరి ఈరోజు సర్టిఫికెట్లు తీసుకుంటున్న ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మనస్ఫూర్తిగా మీకు అన్ని విధాల ఈ ప్రభుత్వం తోడ్పాటు ఉంటుంది. మీకు కావాల్సిన అవసరాలన్నీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, లేకుంటే మరి బ్యాంకుల నుంచి వచ్చే లోన్లు అనుకోండి, ఏమున్నా కూడా ఇక్కడ కలెక్టర్ గారు ఉంటారు, నేనుంటా, మరి అదేవిధంగా ఎమ్మెల్సీ గారు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. తప్పకుండా ఏ విషయంలో మీకు ఏది అవసరం ఉన్నా కూడా మేము చేయడానికి రెడీ ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Vikarabad జిల్లాలో ఈరోజు సామిరెడ్డి ఆశ. నెక్స్ట్ గోర్లి రోజా, గోర్లి రోజా, ఓకే. నీరజ, ఎవరు నీరజ? నీరజ రావాలి. జంగిలి సుగుణ, నీరజ, నీరజ ఇక్కడ నీ పేరు రోజా. సరే సుగుణ ఇక్కడ. మళ్ళీ మీరు పేర్లు చూసుకొని చెక్ చేసుకోండి అమ్మా. మీరు మీ సర్టిఫికెట్లు ఒకసారి చెక్ చేసుకో. మీకు
ఇది తీసుకోపోయి ఇంకోన్నారు వారికి కూడా పిలుస్తాయి.
తీసుకో.